హాయ్ అండి, welcome to our channel Aaha Adhvika vlogs. ఈరోజు మన వీడియోలో రస్కుతో హల్వా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలామంది బ్రెడ్తో హల్వా చేస్తుంటారు, ఒక్కసారి రస్కుతో కూడా హల్వా చేయండి, చాలా బాగుంటుందండి. బ్రెడ్ హల్వాకి ఎక్కువ ఆయిల్, గీ యూస్ చేస్తుంటారు. ఈ రస్క్ హల్వాకి ఎక్కువ ఆయిల్, గీ అవసరం లేదండి. కావాల్సినవేవో చూసేద్దామండి. 8 రస్క్ పీసెస్ తీసుకున్నానండి. షుగరు, గీ, కాజు, ద్రాక్ష, యాలకులు. ఈ రస్కులన్నిటినీ మిక్సీలో మరీ మెత్తగా పౌడర్ చేసుకోకుండా ఈ విధంగా చూపించిన విధంగా కొంచెం పలుకులుగానే పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకుంటే బాగోదండి. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ గీ వేసుకొని కాజు, ద్రాక్ష ఫ్రై చేసుకోవాలి. కాజు ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని 1 కప్పు రస్క్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన పౌడర్ని పక్కన ఉంచేసుకోవాలి. ప్యాన్లో 1 కప్ షుగర్కి 1.5 కప్ వాటర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించాలి. పాకం తీగ పాకం రాకూడదు. 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా మరిగించాలి. పాకం అంతా ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రస్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలి. అంతేనండి, రస్క్తో హల్వా అయితే రెడీ అయిపోయిందండి. తక్కువ ఆయిల్తో కేవలం 4 టేబుల్ స్పూన్ గీతోనే ఇప్పుడు హల్వా రెడీ అయిపోయిందండి. ఈ హల్వా మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.